Calvary temple Satish కుమార్ కు ఏపీ హైకోర్టు షాక్. గుంటూరు జిల్లా నంబూరులో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కల్వరి టెంపుల్కు ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేవు అంటూ జై భీమరావు భారత్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు పరసా సురేష్ కుమార్ హైకోర్టులో వ్యాజ్యం దాఖలు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ బిల్డింగ్ రూల్స్ 26 ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా వందల కోట్లతో కట్టడాలు నిర్మించారన్న పిటిషనర్. పిటిషనర్ తరపున వాదనలు వినిపించిన ప్రముఖ న్యాయవాది జడా శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ మరియు రెవెన్యూ అధికారుల నుండి ఎటువంటి అనుమతులు లేకుండా ప్రమాదకరమైన కట్టడాలు నిర్మించడం చట్టవిరుద్ధం అన్న న్యాయవాది జడా శ్రవణ్ కుమార్, పంచాయతీరాజ్ నిబంధనలకు అనుగుణంగా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా రాజకీయ నాయకుల అండదండలతో కట్టడాలు నిర్మించారన్న పిటిషనర్ తరపు న్యాయవాది జడా శ్రవణ్ కుమార్, తక్షణమే ఆ కట్టడాలను కూల్చివేయాలి అంటూ పిటిషనర్ వాదనలు. పిటిషనర్ న్యాయవాది వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం తక్షణమే కల్వరి టెంపుల్ యాజమాన్యాలకు నోటీసులు జారీ. విచారణ 4 వారాలకు వాయిదా.